నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ చెప్పుకునే ముందు నిన్న వీడియో తెల్లవారుజామున చేశానండి. టెంపుల్కి వెళ్ళాలని చెప్పాను కదా, 2 గంటల ప్రయాణం అది. ఇక్కడ నుంచి మేము వెళ్ళేటప్పుడు 2 గంటలు, రిటర్న్ అయ్యి 2 గంటలు, మధ్యలో పూజ టైము అంతా పోను. మేము మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చేప్పటికి చాలా పొద్దుపోయింది. ఇక నా కామెంట్స్ చూడడానికైతే తెల్లవారుజామున చీకటితో లేసేస్తాను, మధ్యాహ్నం కాస్త కూడా పడుకోలేదు. ఇక కామెంట్స్ పెట్టడానికి కొంతమందికి అయితే పెట్టగలిగాను, వీడియోలు చూడగలిగాను. కార్లో అయితే వీడియోలు చూస్తూ వచ్చాను. కానీ ఇక కామెంట్స్ పెట్టడానికి కారులో వీలు అవ్వదు కదా పిల్లలు. మేము కారులో పోయింది కూడాను, చిన్నవాడు ఉన్నాడు కదా, మీరు నిన్న మొన్న వీడియో చూశారు కదా, మా కోడలు వాళ్ళ అక్క, బావ, పిల్లోడు, పెద్దమ్మ, నాన్న, మా ఫ్యామిలీ ముగ్గురు, ఇంతమంది వెళ్ళాము. ఇక ఈ సౌండ్లు ఇవన్నీ వస్తాయి కాబట్టి కామెంట్ స్టిక్ అవ్వదని నేను వీడియోస్ అయితే చూశాను. ఇప్పుడు కూడా నేను ఈ వీడియో చేసేదాకా కూడాను చాలామంది కామెంట్స్ పెట్టలేదు. అందుకని ఈ వీడియో చెప్పేసుకున్నాక తర్వాత కామెంట్స్ పెట్టాలి. ఆ తర్వాత ఈరోజు మా పూజ కూడా ఉంది ఇక్కడ, వినాయకుడిది. ఆఖరి రోజు కదండి, 5వ రోజు ఈరోజు తీసేస్తారు, నిమజ్జనానికి పంపించేస్తారు. కాబట్టి ఈరోజు పూజ కూడా ఉంది. అందుకనే మీకు ఈ విషయాలన్నీ తెలుపుతున్నాను. ఇంత బిజీగా ఉండి కూడా నేను అనుకున్న కార్యక్రమం చెయ్యాలి అనుకొని ఇంత మొండిగా చేస్తున్నాను కాబట్టి మీరు ఏమి అనుకోవద్దు, కామెంట్స్ ఇంకా పెట్టలేదే అని అనుకోవద్దు. నిదానంగా అయినా నేను చదవంది పెట్టను, ఎందుకంటే నాకు పెట్టిన కామెంట్ దగ్గర నేను స్టిక్ చేయాలి కదా. అందుకని మీ వీడియో చూడండి, వినంది నేను కామెంట్ పెట్టను అని వివరిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఇక ఈరోజు స్టోరీలోకి పోతే, పరంధామయ్యకి ఒక్కగానొక్క కొడుకు. ఆయన మాస్టర్గా పనిచేశాడు, అంటే టీచర్గా పనిచేసి ఆయన లెక్కల మాస్టర్. ఆ కొడుక్కి పెళ్లి చేశాడు. అంటే పూర్తిగా చెప్తే పెద్దదైపోద్ది కదా కథ, అందుకని కొంతవరకే మనకు కావాల్సిన సబ్జెక్ట్ వరకే చెప్తాను. పరంధామయ్య ఒక్కగానొక్క కొడుక్కి పెళ్లి చేస్తాడు. ఆ అమ్మాయి కూడా టీచరు. ఆయన సంతోషపడతాడు, నాలాగే టీచరు నా కోడలు కూడా అని. వీలైనప్పుడల్లా ఈ కొడుకున్నాడు కదా, ఆ అబ్బాయి సివిల్ ఇంజనీర్. చిన్నప్పటి నుంచి మంచి నీతి బోధలు చెప్తూ, అంటే ఎలా బ్రతకాలి మనం, ఎలా ఉండాలి సంఘంలో, ఎంత నిజాయితీగా బ్రతకాలి, ఇలాంటి విషయాలన్నీ చెప్తూ పెంచాడు ఆ బిడ్డని.
వాడు బాగా పెరిగి పెద్ద అయ్యాడు, పెళ్లి వయసు వచ్చింది. తులసి అనే అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేశారు. ఆ అమ్మాయి కూడా టీచరు. ఇక కాలక్రమంలో వాళ్ళ నాన్నగారు చనిపోయాక పరంధామయ్య కొడుకు పేరు శివానంద్. ఈ శివానంద్ మొదట్లో జాబ్ చేసేటప్పుడు బాగా నీతిగా నిజాయితీగా చేస్తూ అట్లా ఉండే సమయంలో పోను పోను కొంత ఆశ ఎక్కువైపోయింది. ఇక లంచాలు తీసుకోవడం మొదలుపెట్టాడు. ఈ అమ్మాయి మటుకు టీచర్గా పోతుంది. ఇద్దరికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కూడా పుడతారు. వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి స్కూల్కి పోతున్నారు, చిన్న చిన్న పిల్లలు. ఇలాంటి సమయంలో ఇక ఇతనికి పిల్లలు పుట్టి వాళ్ళు కొంచెం పెరిగే సమయంలో ఇతనికి దురాశ ఎక్కువైపోయింది. వచ్చే శాలరీ చాలకుండా లంచాలు తీసుకోవడం మొదలుపెట్టాడు. డబ్బు చూసే కొద్దీ ఇంకా కావాలి ఇంకా కావాలి అన్నట్టుగా ఆశ పెరిగిపోయింది. ఆ తర్వాత లంచాలు తీసుకోవడం, ఆ డబ్బు తెచ్చి భార్య చేతికి ఇవ్వడం. భార్య ఏమంటే, ఏమండి ఇంత డబ్బు ఎక్కడిది, మనకి జీతమే కదా వస్తుంది, ఎందుకు ఇంత డబ్బు వస్తుంది అని అంటే, నీకెందుకు ఎలా వచ్చింది అనేది నేను తెచ్చిస్తున్నాను, నువ్వు జాగ్రత్త చెయ్యి అని చెప్తుండేవాడు. కారు కొన్నాడు. ఇక నగలు ఈ భార్యని తీసుకుపోకుండానే అతనే నగలు తెచ్చేవాడు. అతను నగలు తెచ్చేవాడు, లేకపోతే వేరే ఎవరైనా పనులు జరిపించుకోవడానికి నగలు తెచ్చి ఇచ్చేవాళ్ళు లంచం కోసంగా. ఇలా రకరకాలుగా డబ్బులు తెచ్చి ఇస్తుండేవాడు, నగలు ఇస్తుండేవాడు. ఈ భార్యకి పోను పోను భయం ఎక్కువైపోయింది. భర్తని మందలించడం మొదలుపెట్టింది. ఏమండి, అక్రమంగా సంపాదించింది మంచిది కాదు, మనకి మంచిది కాదు, మన పిల్లలకి మంచిది కాదు. మీ నాన్నగారు ఏం చెప్పారు, మామయ్య గారు మనకు మంచిగా బ్రతకమని, నీతి మార్గంలో బ్రతకమని ఎన్నో బోధించారు కదా, అయినా కూడా మీరు ఎందుకు దారి తప్పుతున్నారు అని అంటే ఆయన ఆమె మీద విరుచుకుపడేవాడు కోపంతో. నేను తెచ్చిస్తుంటాను, నువ్వు దాచే పని మాత్రమే నీది అనేవాడు అనమాట. ఇక ఇట్లా ఉన్నప్పుడు ఈమె అప్పుడప్పుడు ఈయనకి చురకలేస్తుంటుంది కదా, ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని చెప్తూ ఉంటే ఈయనకి కోపం ఎక్కువైపోతుంది. ఈమెకు కూడా సహనం చచ్చిపోతూ ఉంది. ఎందుకంటే ఏ రోజు ఏం జరగద్దో, మనం చేసే తప్పు పనులకి భగవంతుడు ఉన్నాడు కదా, ఏ శిక్ష వేస్తాడో అన్న భయంతో బాధతో అట్లాగే ఉంటుంది. తర్వాత స్కూల్లో టీచర్గా పోతుంది కదా, ఆ టీచర్గా పోయేటప్పుడు వాళ్ళ కొలీగ్ అమ్మాయి రాలేదు స్కూల్కి. ఏంటి ఏంది అని అంటే వాళ్ళ భర్తకు బాగలేదు, హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పంటే ఈ అమ్మాయి స్కూల్ అయిపోయిన తర్వాత నేరుగా హాస్పిటల్కి పోయి చూస్తుంది. చూశాక వాళ్ళ ఫ్రెండ్ ఆ అమ్మాయిని పట్టుకొని ఏడుస్తుంది. ఏమి ఎందుకయిందంటే, ఏముంది, డబ్బు సంపాదనలో పడిపోయి డబ్బు బాగా సంపాదించడము, సంపాదనతో పాటు దురలవాట్లు అన్నీ నేర్చుకున్నాడు. ఇక తాగుడు అన్నీ మొదలైపోయి కిడ్నీ ఫెయిల్, ఇక ఆయనకి ఆపరేషన్ చేయాలన్నారు, ఎక్కడి నుంచి తెచ్చేది నేను అని చెప్పని ఆ అమ్మాయి బాధపడింది. బాధపడితే నువ్వు బాధపడొద్దులే, నేను సహాయం చేస్తాను అని చెప్పని ఆ అమ్మాయి సహాయం చేస్తుంది. మళ్ళా వాళ్ళ భర్త రిజిస్ట్రేషన్ పేపర్స్ తెచ్చి ఆ అమ్మాయి చేతికిస్తాడు. నేను పలానా దగ్గర ఒక 4 ఎకరాలు కొన్నాను కొబ్బరి తోట, ఈ కొబ్బరి తోటకి నీ పేరే పెట్టాను, ఈ పేపర్స్ దాచిపెట్టు అని చెప్పని ఆ అమ్మాయికి ఇస్తాడు. ఈ అమ్మాయికి ఇంకా మళ్ళా భయం వేస్తుంది. ఏంటి నా రోజు రోజుకి ఇంత డబ్బు సంపాదిస్తున్నాడు, 4 ఎకరాల కొబ్బరి తోట అంటే ఎంత డబ్బులు ఉంటాయి అని భయం వేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత వాళ్ళ ఇంటి మీద ఏసీబీ దాడులు జరుగుతాయి. ఈ అమ్మాయి నిద్ర అప్పుడే లేస్తుంది, ఇంకా స్కూల్కి రెడీ అవ్వాలి, ఇంట్లో పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయాలి, వంట చేయాలి, ఇవన్నీ. తెల్లవారుజామునే వాళ్ళు వచ్చేస్తారు, మొహం కూడా కడుక్కోకముందే ఏసీబీ వాళ్ళము మేము, మీ ఇల్లు అంతా సోదా చేయాలి అని అంటారు. ఇక భర్త రూమ్లోకి పోయి, ఏమండి ఏమండి లేయండి, ఏసీబీ వాళ్ళంట వచ్చారు, ఇల్లు చెక్ చేయాలంట, అక్రమంగా సంపాదించారు అని చెప్పని ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట, లేయండి అని లేపేసరికి ఈయన ఒక్కసారిగా గబుక్కుమని లేస్తాడు. భయం పుట్టింది. అంటే ఇంట్లో డబ్బు నగలు అన్నీ ఉన్నాయి కదా, పేపర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అక్రమంగా సంపాదించినవి అన్నీ. భయపడిపోయి ఆ హ్యాంగర్ తగిలిచ్చుండే షర్ట్ తీసుకొని తొందరగా వేసుకొని బయటకు వస్తాడు. ఎందుకంటే ఏసీబీ వాళ్ళు దాడి చేశారు అంటే ఏది మనం సర్దుకోవడానికి లేదు, ఏమీ లేదు, ఉన్న వాళ్ళం ఉన్నట్లుగానే ఉండాలి, వాళ్ళు అన్నీ చెక్ చేసుకుంటారు. ఇక ఇద్దరు అట్లాగే నిలబడిపోతారు. ఏసీబీ వాళ్ళు అందరూ ఇల్లంతా తిరిగారు, అన్నీ చెక్ చేశారు, కానీ ఎక్కడ ఏమీ దొరకలేదు వాళ్ళకి. దొరకపోయేసరికి మాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీ ఇంట్లో ఏమీ లేవు, క్షమించండి అని చెప్తారు. చెప్పేసరికి ఈయన అప్పటిదాకా గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి అనమాట. అంటే మన ఇంట్లో ఉంది కదా ఆస్తి, పత్రాలు కానీ, ఈ డబ్బు, నగలు ఇన్ని ఉన్నాయి కదా, ఏమి వాళ్ళకి దొరకలేదంటే నా భార్య చాలా జాగ్రత్త చేసిందని అప్పటిదాకా వణికిపోయిన ఆయన సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బు అయిపోతుంటాడు అనమాట, ఏం దొరకలేదు అనేసరికి. ఇక వాళ్ళకి క్షమాపణ చెప్పి ఇక వెళ్ళిపోయే సమయంలో ఒక ఆఫీసరు ఎదురుగా ఉండే ఒక ఫోటో చూస్తాడు. ఫోటో చూస్తే అందులో వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మామగారు ఫోటో, అంటే ఈ తులసి వాళ్ళ మామగారు, అంటే ఈ శివానందం వాళ్ళ నాన్న టీచర్గా పనిచేశారు కదా, ఆయన కనిపిస్తాడు. ఈయనేమి కావాలి మీకు అని అంటే మా మామయ్య గారు అని ఆ అమ్మాయి చెప్పొద్ది తులసి. చెప్పాక అప్పుడు ఇక ఈయన చెప్తాడు, నేను ఆయన స్టూడెంట్ని, ఆయన ఎంత నిజాయితీ పరుడో నాకు తెలుసు, లెక్కల మాస్టారే కానీ ప్రతి ఒక్క సబ్జెక్టు చెప్పేవాళ్ళు, స్తోమత లేని వాళ్ళని, ట్యూషన్స్ చెప్పించుకోలేని వాళ్ళని తీసుకురమ్మని ఆయన ప్రతి సబ్జెక్టు చెప్పేవాళ్ళు, ఒకటి కాదు అన్ని సబ్జెక్టులు చెప్పేవాళ్ళు. అంత మంచిగా చెప్పి ఆయన మమ్మల్ని ఎలాంటి మార్గంలో బ్రతకాలి అని మంచి మాటలు చెప్పాడు.
అందువల్ల మేము ఇంత స్థాయిలో వచ్చాము అని ఆయన పొగడతాడు వాళ్ళ మామగారిని. ఇక సంతోషానికి అవధులే లేదు ఈ కోడలికి వాళ్ళ మామగారిని అంతలా పొగడుతుంటే. ఎందుకంటే మామగారి మాటల్లోనే ఆయన చెప్పిన బోధనలే ఈ అమ్మాయి వంట పట్టించుకుంది కోడలు. మామగారు ఏం మాటలు చెప్పాడో అవే వంట పట్టించుకొని నిజాయితీగా ఈ అమ్మాయి ఉంది. మాట మాటికి అతను డబ్బు తెచ్చి అడిగినప్పుడల్లా ఆఫ్టర్ ఆల్ నీ జాబ్ వదిలేసేయి, టీచర్ జాబ్ అది కూడా ఒక జాబేనా అంటుండేవాడు అనమాట. కించపరిచేవాడు teacher job. Afterall afterall అన్నప్పుడల్లా ఈ అమ్మాయి కోపం వచ్చి ఎదురు తిరుక్కునేది. ఆఫ్టర్ ఆల్ అని మీరు ఎందుకంటారు, టీచర్ ఉద్యోగం అంటే ఎంత పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఎంత గొప్ప స్థానంలో ఉన్నా కూడాను ఈ టీచర్ దగ్గర నేర్చుకున్న చదువుతోనే వాళ్ళు పైకి వస్తారు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ అని మీరు ఆ మాట అనొద్దు మాట మాటకి అని అమ్మాయి గొడవ పెట్టుకుంటుండేది. ఇలా గొడవలు జరుగుతూ ఉండేది. ఆఫ్టర్ ఆల్ అనే మాట ఎక్కువసార్లు విని విని అమ్మాయికి విసుగు పుట్టిపోయింది. ఇక వీళ్ళు ఆయన్ని పొగిడేసేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత భార్యని అడుగుతాడు సంతోషంతో, వాళ్ళు దాడి చేసినా కూడా ఏమీ చిక్కకుండా చాలా జాగ్రత్త చేసింది నా భార్య అని చెప్పని ఆ అమ్మాయిని పట్టుకొని, ఏం చేసావు తులసి, ఎట్లా చేసావు, ఎక్కడ దాచావు, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు తెలియగల దానివని అని ఆ మాట ఈ మాట పొగడతాడు. పొగిడేసరికి అమ్మాయి చెప్పుద్ది, మీరు ఎన్నిసార్లు చెప్పినా ఏమీ వినలేదు, ఇక నా వల్ల కాక నేను చేయాల్సిన పని నేను చేశాను. అవసరానికి స్కూల్లో కానీ ఫండ్స్ కానీ దేవాలయాలకు ఫండ్స్ కానీ అనాథాశ్రమాలకి వృద్ధాశ్రమాలకి ఇలా పనిచేశాను డబ్బులని నేను. తర్వాత నగలు కరిగించేసేసి ఒక గ్రంథాలయం పెట్టించాను ఆ ఊర్లో. 4 ఎకరాల పొలం, వారం రోజులు నేను స్కూల్ లీవ్ పెట్టి మా ఊరు వెళ్ళాను, గుర్తుందో లేదో మీకు. ఆ రోజు మా నాన్నగారి దగ్గరికి పోయి ఆ పొలం అమ్మేసేసి, వాళ్ళ నాన్నగారి సహాయంతో ఆ పొలం అమ్మేసేసి ఆ వచ్చిన డబ్బులతోటి ఈ పేదలకు ఇల్లు కట్టించి వాళ్ళ పిల్లలకి చదువు చదివించడానికి సహాయంగా చేశాను అని చెప్పుద్ది. ఇక శివానందానికి చిర్రెత్తుకొస్తుంది. ఎంత పని చేసావు, నేను సంపాదించిందంతా ఇట్లా దారాదత్తం చేసేసావా, రేపు పిల్ల పెరిగి పెద్దదైతే ఎలా పెళ్లి చేయాలనుకున్నావు, ఏమనుకున్నావు అని ఈయన ఆ అమ్మాయి మీద కోపంగా చెయ్యెత్తబోతాడు. ఆగండి అని చెప్పని అరుస్తుంది. అరిచాక ఆగిపోతాడు. అప్పుడు చెప్పుద్ది, చూశారు కదా మీ నాన్నగారిని ఎలా పొగిడారో వాళ్ళు, ఆయన చేసే మంచి పనులని. ఈరోజు మీరు ఇదే గనక చిక్కుండుంటే ఈ డబ్బులతోటి ఈ పత్రాలతోటి వీటన్నిటితోటి చిక్కుంటే మీ చేతికి సంకెళ్ళు పడేవి, లోపల పోయి కూర్చునేవాళ్ళు, ఇక జనం అంతా మనల్ని చూసి ఎగతాళి చేసేవాళ్ళు, జీవితంలో ఇక తలెత్తుకోకుండా బ్రతికేవాళ్ళం మనము, మన పిల్లలకి పరువు పోయేది, మన పిల్లలకి జీవితాంతం ఆ మచ్చ మిగిలేది, తండ్రి ఇలాంటి వాడు అనని. ఈరోజు మీ నాన్నగారిని ఎంత మంచిగా వాళ్ళు పొగిడారు, అలాంటి పొగడతలే ఉండాలి కానీ, అలాంటి గొప్పతనము మంచి పేరే ఉండాలి కానీ, ఈరోజు మీరు ఆ ముద్ర వేసుకొని ఉన్నందువల్ల మన ఫ్యామిలీ అంతా కూడాను చెడ్డదిగా అయిపోయేది అని చెప్తుంది ఈ అమ్మాయి. ఎందుకంటే ఈ నగలు, ఈ ఆస్తి ఇవన్నీ శాశ్వతం కాదు. ఒక మంచి పేరు ఉండాలి. ఆ మంచి పేరుతోటి రేపు ఒక రోజు ఏం జరుగుద్దో ఏమో, ఇన్ని మంచి పనులు చేసినప్పుడు ఎవరో ఒకరు ఉంటారు కదా మనల్ని ఆదుకునే వాళ్ళు కూడాను. మన మంచి మనకు ఎప్పుడూ తిరిగి వస్తుంది కదా అని అన్ని మాటలు అమ్మాయి చెప్పేసరికి ఒకసారిగా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. నా భార్య చేసిన పని మంచి పని అంటే ఆయనకి జరగబోయేది ఇంకా తెలవలేదు కదా. సంకెళ్ళు పడ్డము, జైలుకు పోవడము, ఆ తర్వాత వాళ్ళ మీద మచ్చపడడము, జీవితంలో ఇకన ప్రతి ఒక్క రోజు తలెత్తుకోకుండా బ్రతకాల్సి వచ్చేది. పిల్లలకు కూడా చెడ్డ పేరు వచ్చేది. ఫలానా వాళ్ళు అతని పిల్లలు అని అంటే వాళ్ళకు కూడా ఒక చెడ్డ పేరు వచ్చేది. అట్లాగా ఇవన్నీ గుర్తు తెచ్చుకొని నిజమే నా భార్య చేసిందంతా మంచి పనేను, రేపు నా పిల్లలు కూడా మంచిగా చదువుకొని వృద్ధిలోకి వస్తే వాళ్ళు కూడా మంచి దారిలో నడిస్తే ఆ దేవుడే ఉన్నాడు అన్నీ మంచి చెడులన్నీ చూసుకోవడానికి అనుకొని ఇతను కూడా మంచిగా ఊపిరి పీల్చుకుని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కాబట్టి నేను ఈ కథ చెప్పింది మీకు ఎవరికైనా నచ్చలేదో నచ్చిందో ఒక కామెంట్ పెట్టండి. ఆ వచ్చిన డబ్బుని మనము సద్వినియోగం చేసామా దుర్వినియోగం చేసామా అన్నదే కావాలి. దుర్వినియోగం చేస్తే చచ్చినప్పుడు నలుగురు మనుషులు కూడా ఉండరు, ఎందుకంటే తీసుకుపోవడానికి. ఆ డబ్బుని ఇంట్లో వాళ్ళు ఉపయోగించుకుంటారే కానీ మనుషులు అంటూ ఉండరు, బయట మనుషులు మనకి సహాయం చేయడానికి. ఇట్లాగా నేను చాలా నిజ జీవితంలో చాలామందిని చూశాను. అంటే నెల్లూరు అంటేనే పేరు కదా, గొప్ప వాళ్ళకి ప్రసిద్ధి. అంటే ల్యాండ్ లార్డ్స్ ఉంటారు నెల్లూరులో. అలాంటి ల్యాండ్ లార్డ్స్ కూడాను ఎంతో సంపాదించారు. అక్రమంగా సంపాదించిన కొంతమంది ఆఖరికి అనాథ శవాల్లాగా వెళ్ళాల్సి వచ్చింది. మోసేవాళ్ళు కూడా దిక్కు లేకుండా, అంటే కూలీ వాళ్ళని తీసుకొచ్చి శవాన్ని మోసే పరిస్థితికి చూశాను నేను. చిన్నప్పుడు చూశాను, అంటే ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల క్రితం చూశాను. అంటే అతను ఎంత బాగా సంపాదించాడో, ఎన్ని కోట్లు సంపాదించాడో, ఎన్ని బిల్డింగ్లు కట్టించాడో, కానీ ఆ కొడుకు ఒక్కడే అనుభవిస్తున్నాడు. ఆ ఒక్క కొడుకే నిప్పు తీసుకుపోతున్నాడు, మోయడానికి మనుషులు లేరు. ఆ మోయడానికి మనుషుల కోసంగా కూలీకి మనుషుల్ని మాట్లాడుకొని మోపించారు. అందువల్ల ఎందుకంటే మా ఇంటి దారినే వాళ్ళు వెళ్ళాలి. నేను పెళ్లి కాకముందే చూసున్నాను ఇలాంటి విషయాలు. మా ఇంటి దారినే వెళ్ళాలి కాబట్టి అట్లా తీసుకుపోయేవాళ్ళు. శ్మశానం దాకా మటుకు ఖచ్చితంగా అప్పట్లో తీసుకుపోయేవాళ్ళు అనమాట మనిషిని. ఇప్పుడు శ్మశాన శకటాలు వచ్చున్నాయి కదా ఇప్పుడు, అందుకని ఆ వాకిలి దాకే పడుతున్నారు మనుషుల్ని, తర్వాత ఆ శకటాల్లో తీసుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇవంతా కూడాను మళ్ళా ఓల్డ్ is gold అని చెప్పి మళ్ళా అదే తరహాలో రాబోతుందేమో. కాబట్టి మనం ఎప్పటికప్పుడు మంచిగానే బ్రతికేటట్టుగా ఇలాంటి కథల ద్వారా రేపు ఒక రోజుకి, అంటే నేను ఉన్నా లేకపోయినా కూడా ఎవరికైనా పనికొస్తాయి ఇలాంటివి అన్న ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మళ్ళా ఒక కథతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి ఈ రోజుకి.